ఇప్పుడు మాకు ఐదు లక్షల్లో బడ్జెట్లో ప్లాటు ఎక్కడ దొరుకుతుంది? మాకు ప్లాట్ కావాలి, మాకు దొరకట్లేదు, మంచి ఏరియాలో కావాలని ఆశపడుతున్నారా? గుడ్ న్యూస్, మనకి ఇప్పుడు ఆలేరు నియోజకవర్గం దగ్గరలో కొలన్పాక విలేజ్ ఉంటుంది. ఇటు యాదాద్రి బ్యాక్ సైడ్ వస్తుంది రాజాపేట నుంచి. మన కొలన్పాక విలేజ్లో S N S developers Majestic Farms farm land అలా కన్వర్షన్ తోటి plot size starting one twenty one square యార్డ్స్లో మీకు five lakh eight thousand rupees దొరుకుతుంది. మనకి ఇది వచ్చేసి పదహారు ఎకరాల వెంచరు. ఇప్పటికే వెంచర్ చుట్టూ ఫెన్సింగ్, ఎంట్రన్స్ ఆర్చ్ గేటు, అదేవిధంగా మీకు బోర్వెల్స్ వేశారు, మీకు ఫ్రూట్ ప్లాంటేషన్ వేస్తున్నారు. దీంట్లో మీకు ఫ్రీ రిసార్ట్ మెంబర్షిప్ ఇస్తున్నారు. కస్టమర్స్ ఎప్పుడు వచ్చినా కూడా వెంచర్లో నివాసం చేయడానికి అండ్ వీకెండ్స్లో కానీ మంత్లీ కానీ పిల్లలతోటి ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ స్పెండ్ చేయడానికి కూడా వాళ్ళు cottages, swimming pool, club house type mini multipurpose hall, మీకు పిల్లలకి ప్లే ఏరియాస్, పార్క్ ఏరియా ఇవన్నీ డెవలప్ చేస్తున్నారు. సో మనకి ఇందులో one twenty one yards plot కొన్న కస్టమర్కి ప్రతి ఒక్కరు కూడా మెంబర్షిప్ ఫ్రీ ఇస్తున్నారు. So one twenty one yards five lakh eight thousand rupees అంటే మనకి ఆలేరు నియోజకవర్గం పక్కనే జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ కాబట్టి మనకి ఇటు యాదాద్రి టెంపుల్, ఇటు జైన్ మందిర్, ఇటు వచ్చేసి కొలన్పాక విలేజ్ టూరిస్ట్ డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోవటం మంచిది. ఎందుకంటే ఫైవ్ ల్యాక్స్లో ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఏ చిన్న పల్లెటూరు పోయినా కూడా, ఏ చిన్న విలేజ్ పోయినా కూడా ఎకరం నలభై నుంచి యాభై లక్షలు పొలం రేట్లు ఉన్నాయండి. అదేవిధంగా ఒక గజము మూడు వేల రూపాయలు తక్కువ ఎక్కడ కూడా ఏ విలేజ్లో కూడా లేదు. మనకి యాదాద్రి టెంపుల్, ఇటు మనకు ఆలేరు టౌన్, మనకు హైదరాబాద్కు అతి దగ్గర సమీపంలో ఉన్నది కనుక ఇది మనకు అప్కమింగ్ రెండు వేల ముప్పై కల్లా ఊహించినటువంటి అభివృద్ధి అవుతుంది. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది కాబట్టి ఇటు యాదాద్రి, అటు భువనగిరి జిల్లా, ఇటు ఆలేరు నియోజకవర్గము, ఇటు రాజాపేట మండలము, ఇటు గజ్వేల్ కనెక్టివిటీ, రైట్ తీసుకున్న సిద్దిపేట కనెక్టివిటీ, ఇటు మన ఆలేరు నుంచి జనగామ వెళ్తుంది. మనకి ఎయిర్పోర్ట్ కూడా Mamnoor very near to Aleru town. So వరంగల్ హైవే కూడా EAST చరిత్ర మార్ మార్చబడబోతుంది. సో ఫైవ్ ల్యాక్స్లో మనకు ప్లాట్ ఎక్కడ దొరకదండి. మీరు ఇన్వెస్ట్ చేయండి. కంపెనీ వారు మీకు కార్ అరేంజ్ చేస్తున్నారు. నచ్చితే మీరు ప్లాట్ కొనుక్కోవచ్చు. ఫైవ్ ల్యాక్స్ రూపీస్లో ప్లాట్ అంటే అది పెద్ద బడ్జెట్ ఏం కాదు. మీరు చూడండి, ఆలోచించండి. ఒకసారి మీరు సైట్ చూస్తే మీకు ఐడియా వస్తుంది. Wish you all the best. Thank you.